హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel vidya'scookery. ఈరోజు వీడియోలో కమ్మగా ఎంతో రుచిగా సింపుల్గా మిక్స్డ్ వెజిటబుల్ కర్రీని ఏ మసాలాలు యూజ్ చేయకుండా చపాతీలోకైనా రైస్లోకైనా దేనిలోకైనా పర్ఫెక్ట్గా ఉండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం కాలీఫ్లవర్ని కొంచెం పెద్ద పువ్వుల్లాగే కట్ చేసుకుని బాగా వేడిగా మరుగుతున్న వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఈ కాలీఫ్లవర్ని వేసి బాగా ఒక రెండు నిమిషాల పాటు మిక్స్ చేసి ఇలా తీసి పక్కన పెట్టుకోవాలండి. వాటర్లో ఎక్కువసేపు ఉంచకూడదు, ఎందుకంటే మెత్తబడిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఒక బాండీలో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని దానిలో పోపు కోసం ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ చాయమినపప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఎండుమిరపకాయలు కూడా మన కారానికి తగ్గ అడ్జస్ట్ చేసుకుని వేసుకుని పోపుని వేగించుకోవాలి. శనగబద్ద ఎర్రబడేదాకా పోపుని లో ఫ్లేమ్లో వేగించుకున్న తర్వాత దీనిలో ముందరగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఈ కర్రీకి మనం వేసే ఏ వెజిటేబుల్స్ అయినా సరే బాగా ఎక్కువ ఎర్రగా వేగించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల పాటు సాట్ చేసుకున్న తర్వాత దీనిలో క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి. దుంప ముక్కల్ని మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవాలండి. ఉల్లిపాయ బంగాళదుంప కూడా మరొక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. కలుపుకుంటూ దీన్ని మగ్గించాలండి. బంగాళదుంపకి మూత పెడితేనే మనకి తొందరగా కుక్ అవుతుంది కాబట్టి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ పాటు లిడ్ పెట్టేసి లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ముందరగా మనం పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు చల్లారిపోయి ఉంటాయండి. ఇప్పుడు వీటిని బంగాళదుంప ముక్కలతో పాటు యాడ్ చేసేసుకోవాలి. అండ్ దీనిలోనే ఈ టైంలోనే టమాటా ముక్కలు అండ్ సన్నగా తరిగిన ఒక గుప్పెడు దాకా కొత్తిమీరని కూడా వేసేసుకోవాలండి. టమాటాలు వేయడం వల్ల కాలీఫ్లవర్ బాగా ఉడికి మంచి ఎరోమా వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసి రుచికి తగ్గ ఉప్పు ఈ స్టేజ్లోనే వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల టమాటాలు వాటర్ని రిలీజ్ చేస్తాయి. ఆ వాటర్తో మనకి బంగాళదుంపలు కాలీఫ్లవర్ కూడా చాలా త్వరగా కుక్ అయిపోతాయి అండ్ రుచి కూడా చాలా బాగుంటాయండి. టమాటాలు లాస్ట్లో వేస్తే కాలీఫ్లవర్కి ఆ ఫ్లేవర్ అంతగా అంటదు. సో ఈ స్టేజ్లో వేసేసి ఫైనల్గా మన కారానికి తగ్గ కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వేసి గ్రైండ్ చేసిన పేస్ట్ అండి ఇది. అది ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మరీ కారంగా ఉంటే ఒక రెండు దాకా తీసుకుని ఒక ఇంచు అల్లం ముక్క, కొద్దిగా కొత్తిమీర వేసి గ్రైండ్ చేసి అది కూడా వేసేసి లిడ్ పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించిన తర్వాత వీడియోలో చూపించినట్లుగా కూర అంతా బాగా కుక్ అవుతుందండి. ఇంకా మనకి టమాటాల నుంచి రిలీజ్ అయిన వాటర్ ఇలా కుక్ అవుతూ ఉంటుంది.
మనకి ఇష్టమైతే చపాతీలోకి, దోశల్లోకి డైరెక్ట్గా ఇలాగే ఈ కూర చాలా బాగుంటుందండి. లేదు అంటే దీనిలో మనం బైండ్ అవ్వడానికి కొద్దిగా వరిపిండి వేసుకోవచ్చు. కాలీఫ్లవరు మ్యాక్సిమం కుక్ అవ్వడానికి ఇంచుమించుగా ఒక పది నిమిషాలు పడుతుందండి కూర మొత్తం కాలీఫ్లవర్ వేసిన తర్వాత. అండ్ ఫైనల్గా కొద్దిగా పసుపు అండ్ లైట్గా పిండి వేస్తున్నానండి, మరీ వాటరీగా కాకుండా కొద్దిగా బైండ్ అవ్వడానికి. అలాగని మరీ ఎక్కువ వేసి బాగా కలిపేస్తే కాలీఫ్లవర్ మ్యాష్ అయిపోతుంది, రుచి అంత బాగోదు. సో కొంచెం చూసుకుంటూ పై పైన మాత్రమే కలుపుకోవాలి. బాగా ఎక్కువ స్ట్రెస్ చేసి కలిపితే కాలీఫ్లవర్ చితికిపోతుందండి. ఇలా పువ్వుల్లాగే ఉండాలి కాబట్టి మనం కొంచెం లైట్గా కలుపుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. ఈ కూర మనకి చపాతీల్లోకి కానీ రైస్లోకి కానీ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. దోశలలోకి అయితే చాలా బాగుంటుందండి. సో ఈ రెసిపీని ఈ స్టైల్లో ఇంత సింపుల్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ ఏంటో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన విద్యాస్ కుకరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.